ఓ మాధవ్ గారు మాట్లాడేశారా? మాట్లాడలేదా? సన్మానం చేస్తారంతే.
సుఖాసీనులై కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం. భారత్ మాతాకి జై. తెలుగు తల్లి జై, జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి. అందరికీ నమస్కారం. ఇవాళ R D విల్సన్ గారి ప్రమాణ స్వీకారోత్సవం తర్వాత ఆత్మీయ సమ్మేళనం. R D విల్సన్ గారికి తెలుగు అకాడమీ సంబంధించిన చైర్మన్గా నియుక్తి కాబడితే అందరూ కూడా హర్షాతిరేకాలు చేశారు, కొందరు విమర్శలు చేశారు. అలాగే సంస్కృత అకాడమీ కూడా ఆయనైనా అని చెప్పి కూడా అడిగారు. తెలుగు అకాడమీ అయితే పర్వాలేదు, సంస్కృత అకాడమీ కూడా ఆయనేనా అని చెప్పి ఒక ఇది సోషల్ మీడియాలో వచ్చిన కామెంట్ నన్ను కూడా ఒక చోట అడిగారు. అసలు భాషకి మతానికి కానీ కులానికి కానీ సంబంధం ఉందా అని చెప్పి అతన్ని అడగటం జరిగింది. సంబంధం లేకుండా మనకి పాశ్చాత్య ఆలోచనతో మనం ముందుకెళ్తున్న తరుణంలో ఇటువంటి ఒక విపరీతమైన ఆలోచనలు కలిగిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో సంస్కృతికి సంబంధించిన వాళ్ళు. అంటే ఆ విధంగా ఆలోచన చేసిన వాడు సరైన వ్యక్తి కాదని నా అభిప్రాయం. ఆ విధంగా ఎవరికి ఈ అకాడమీకి చైర్మన్ చేయాలి, మనం ఏం తెలియజేయాలి. నేను శాసన మండలిలో ఉన్నప్పుడు మన మాధ్యమాన్ని రద్దు చేస్తూ ఒక తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. మనకి ప్రపంచానికి సైన్స్ టెక్నాలజీ అందించగలిగే భాష ఆంగ్ల భాష. తెలుగు వల్ల పెరగడానికి ఎదగడానికి అది ఉపయోగపడదు. ముఖ్యంగా పేద బడుగు బలహీన వర్గాలకి ఈ భాష కారణంగా ముందుకు వెళ్ళలేకపోతున్నారు. కనుక వాళ్ళ కోసం, వాళ్ళను ఉద్ధరించడం కోసం మేము ఆంగ్ల మాధ్యమాన్ని ప్రభుత్వ పాఠశాలలో పెడుతున్నామని చెప్పి ఆ తీర్మానం యొక్క సారాంశం, దాని యొక్క ప్రారంభంగా రాసిన మొదటి పంక్తి అదే. అప్పుడు బాగా గొప్పవాళ్ళకైనా ఆంగ్ల భాష, పేదవాళ్ళకి దళితులకి అక్కర్లేదా అని చెప్పి అనేక చోట్ల ఉపన్యాసాలు కూడా చెప్పడం జరిగింది. మనం తప్పనిసరిగా సమాజానికి చెప్పాలి అని ఒక ఉద్దేశం కూడా ఉంది. మతానికి కులానికి భాషని ఆపాదించే ఒక ఆలోచన ఏదైతే ఉందో అది బయట నుంచి వచ్చింది. ఇంగ్లీష్ మాట్లాడేవాడు క్రిస్టియన్ అని, లేదా ఉర్దూ మాట్లాడేవాడు ముస్లిం అని, తెలుగు మాట్లాడేవాడు హిందూ అని, సంస్కృతం మాట్లాడేవాడు వాళ్ళకి బ్రాహ్మణ్ అని. దీనికి ఇంకా పర్యాయం ఏం లేదు. కానీ ఇది మారాలి అని చెప్పి నేను మొదటి నుంచి దీనిపైన కృషి చేయడం, మాట్లాడటం, ఎక్కడెళ్ళినా మాట్లాడటం. ఉర్దూ అనే ఒక అంశాన్ని ముస్లిమ్స్ ఓట్లు రావాలి అంటే ఉర్దూ మీడియాని పెట్టం కానీ, అంటే అవసరం లేని చోటు కూడా మా విశాఖపట్నంలో ఫకీర్ టెక్ అని చెప్తా జూనియర్ కాలేజ్ ఉర్దూ పెట్టారు. నేను ఆ కళాశాలకి వెళ్ళాను, అక్కడ పోస్టులు ఫిల్ కాలే, ఎవరు పిల్లలు చేరటం లేదు. మీరు ఉర్దూ మాధ్యమాన్ని పెట్టారు, ఒక జూనియర్ కాలేజ్, పోస్టులు ఉన్నాయి, ఫిల్ ఆ పోస్టులు ఫిల్ చేసే అవకాశం కూడా లేదు. ఎందుకు పెట్టారు అంటే ఆ రోజు ఆ ప్రాంతానికి సంబంధించిన ఓట్ల కోసం అని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే ఆ మధ్యలో ఒక యూనివర్సిటీ ఏర్పాటు చేశారు. ఎందుకు ఏర్పాటు చేశారంటే అక్కడ ఓట్లు పడతాయి కనుక అక్కడ ప్రకటించామని చెప్పారు. అంటే భాషకి దానికి ముడిపెట్టారని. అయితే ముస్లిం చరిత్ర వరకు తెలియదని చెప్పి నాకు అభిప్రాయం కలిగింది. అంటే ముస్లిం యొక్క భాష ఎక్కడిది, భాష అలా రూపాంతరం చెందితే ఉర్దూగా ఏ విధంగా మారింది, ఆ విధంగా భారతదేశం హిందుస్థాన్తో కలిసి హిందీగా ఏ విధంగా మారింది, ఆ విధంగా జరుగుతూ జరుగుతూ ఏ విధంగా ఆ భాష వచ్చింది, ఇక్కడి నుంచి మన భాష ప్రయాణం చేసి ఏ విధంగా మారుతూ ఆ ప్రాంతానికి వెళ్ళి ఇంగ్లీష్గా మారింది. ఇంగ్లీష్, లాటిన్, గ్రీక్ అన్నీ కూడా భారతీయ భాషల నుంచే ఉద్భవించాయని నేను చెప్పటం లేదు. ఎవరైతే మొదట ఈ దేశంలో డచ్ వాడు ఒక ఆయన వచ్చాడు, ఆయన ఈ దేశం అంతా తిరిగాడు, బాబ్ డికాక్ అనే వ్యక్తి. ఆయన పదిహేడు వందల తొంభై ఐదులో గ్రీస్ is India అని చెప్పి పుస్తకం రాశాడు. The first book be banned by Britishers.
ఏ పుస్తకం అంటే గ్రీస్ is India. తప్పనిసరిగా మీరందరూ కూడా ఎవరైతే భాషాభిమానులు తప్పనిసరిగా మన యొక్క గూగుల్లో సెర్చ్ చేసి చూడండి. అంటే ఏ విధంగా అక్కడ గ్రీస్ అనే దేశం ఏదైతుందో కేవలం ఈ దేశాన్ని నుంచి వెళ్ళిన ఎవరైతే వ్యక్తులు ఉన్నారో అక్కడ ఆ భాషని ఏ విధంగా ఇచ్చారు, ప్రతి అక్షరం ప్రతి ఏదైతే పదం అన్నీ కూడా భారతీయ భాషలే అని చెప్పి ఏ విధంగా చెప్పాడు. ఆ విధంగా అది లాటిన్ ఏ విధంగా అయిన తర్వాత ఇంగ్లీష్ ఏ విధంగా అయింది అని చెప్పి ఒక వ్యవస్థ నిర్మాణమే ఏ విధంగా మనం మదర్ అంటాం, మాత నుంచి వచ్చింది, ఫాదర్ పితా నుంచి వచ్చింది, బ్రదర్ భ్రాత నుంచి వచ్చిందని, ఆ విధంగా అనేక రకాలు, ఒకటి కాదు మొత్తం పుస్తకంలో అంట ఏ విధంగా భాషాంతరం చేత గ్రీక్లో ఏంటి, లాటిన్లో ఏంటి, ఇంగ్లీష్లో ఏంటి అని ఇక్కడి నుంచి ఏ విధంగా అక్కడికి వెళ్ళి భాష స్థిరపడిందని, సరళీకృతమైన ఒక భాషని తయారు చేసే విధంగా ఇంగ్లీష్ ఇరవై ఆరు అక్షరాలతో ఏర్పడిందని చెప్పి ఆ విధంగా ఆయన రాసిన ఆ పుస్తకం కానీ ఈ దేశంలో చదివితే దేశం ఎవ్వరు కూడా మనం గొప్ప అని భావించరని చెప్పే భాషని రద్దు చేయటం, అలాగే ఆర్య ద్రావిడ సిద్ధాంతం తీసుకురావటం, ఆర్యులు ఎక్కడి నుంచి వచ్చారు, ఇక్కడ ద్రావిడులు తరిమేస్తారని, ద్రావిడ యొక్క సంస్కృతి వేరని అనేక రకాల అపవాదులు ఈ దేశంలో తీసుకొచ్చి భాష పైన జరుగుతున్న దాడి ఇప్పటిది కాదు, అప్పటి నుంచి అప్పటి నుంచి కొనసాగుతూ కేవలం ఏ జాతికి లేని లక్షణం మన జాతికి ఉన్నది ఏంటంటే మనము అనుకున్న వాళ్ళని చాలా తక్కువైన ఒక అభిప్రాయంతో మనమే బ్రతుకుతూ మన భాష మాధ్యమాన్ని రద్దు చేస్తే ఎక్కడా కూడా పెద్ద ఎత్తున ఆందోళన రావటం, నిలబడి పోరాటం చేయటం జరగని పరిస్థితి ఈ జాతికి అది చెల్లుతుంది. ఇది మనందరికీ కూడా గొప్ప సిగ్గు చేటైన అంశంగా నేను భావిస్తున్నాను. ఇవాళ ఈ యొక్క అంశాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం తప్పనిసరిగా మేము చేస్తుంది. మా జీవిత అంతం ఈ అంశం కోసం పోరాటం చేస్తానని తెలియజేస్తున్నాను. అయితే ఈ పోరాటం చేయాలంటే భాష ద్వారా, భాష అంటే మన యొక్క జాతి సంస్కృతి యొక్క రక్త ప్రవాహంగా భావిస్తాం. ఈ యొక్క మాధ్యమం అంటే భాష యొక్క రక్త ప్రవాహం. మాధ్యమాన్ని రద్దు చేస్తే భాష, భాషను రద్దు చేస్తే మన సంస్కృతి పూర్తిగా సర్వనాశనం అయిపోతుందని త్రికరణ శుద్ధిగా నమ్మిన వ్యక్తి. కనుక భాష ఉద్యమం రావాలి, భాష కోసం ఆలోచన చేసే వ్యక్తులు కావాలి. ఆ విధంగా ఉద్యమ పాట అడుగులు వేసే విధంగా ఉండే వ్యక్తులు ఎవరు నిజంగానే ఎక్కడి నుంచి రావాలంటే ఆ మట్టి వాసన తెలిసిన వ్యక్తులు, ఎవరైతే పోరాటాలు చేసిన వాళ్ళు, ఎవరైతే వివక్షతకు గురై ఆ విధంగా అణగారిన జాతుల కోసం అనేక రకాల కృషి చేసిన వ్యక్తులు, ఆ విధంగానే యాదృచ్ఛికమో ఆ విధంగా ఉన్న ఏకైక వ్యక్తి కేవలం అధ్యాపకుడిగా తన యొక్క జీవితాన్ని ప్రారంభించి విలేకరిగా మారి తర్వాత కథా రచయితగా అనేక రకాల కవులు భావోద్రేకాన్ని రగిలించే అనేక రకాల విషయాలు తన యొక్క కలం ద్వారా శరత్ చంద్రిక అనేక రకాలుగా రావటం. ఇవాళ అటువంటి వ్యక్తి కేవలం ఇంతే కాదు, ఆయన ఒక విప్లవకారుడు, ఉద్యమకారుడు. ఆ విధంగా ఉద్యమం చేయాలంటే మన భాష పట్ల మనందరం కలిసి ఉద్యమం చేయాలంటే దానికి కావలసిన వాడు విప్లవకారుడు. అటువంటి వ్యక్తే R D విల్సన్. కనుకనే ఆయన మనం ఈ యొక్క అకాడమీకి పెట్టుకున్నాం అనే విషయాన్ని నలుగురికి తెలియజేసే గొప్ప అవకాశం ఇవాళ నాకు రావటం. అలాగే ఆయనని స్ఫూర్తి ప్రదాతగా ముందుకు నడిపించిన వ్యక్తి ఇంకొక సాహిత్య అభిమాని, మన డొక్కా మాణిక్య వరప్రసాద్ గారు, ఆయన కూడా మన భాష కోసం చేసిన అనేక రకాల విషయాలు, ముఖ్యంగా అణగారిన వర్గాలకు సంబంధించిన అతి గొప్ప వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే మన ప్రాంతంలో గొప్ప వైతాళికుడు గుర్రం జాషువా గారు. ఆ జాషువా గారి జయంతి క్రమం తప్పకుండా చేస్తూ అందరికీ కూడా గుర్రం జాషువా గారి ఏ పరిస్థితి నుంచి బయటకు వచ్చి ఏ గ్రంథాలు రాశారు. నిజంగానే చాలా మంది అడిగారు, ఈ శ్లోకం నిజంగా గుర్రం జాషువా గారు రాస్తుంటారు. ఆ రోజు ఆయన అవమానించారు, అవహేళన కూడా చేశారు. చివరికి తిరుపతి వెంకట కవులు ఆయనకి గండబెండూరు తొడిగి బెజవాడ గోపాలకృష్ణారెడ్డి ముఖ్యమంత్రి ఆయన్ని ముందు సారథ్యం వహించి తీసుకెళ్లి ఆయనకి నేను జరిగిన సన్మానం ద్వారా గుర్రం జాషువా గారు నాలాంటి అనేక మంది జీవితాలు ఈ విధంగా ఉన్నతికి వెళ్ళాలి అని చెప్పి ఏదైతే ఆయన మాట్లాడిన అనేక రకాల విషయాలు, గబ్బిలం కానీ మిగతా అనేక పరదోసి లాంటి అనేక రకాల అద్భుత విన్యాసాలు ఈ జాతుల కోసం రాసిన తీరు తప్పనిసరిగా ఈ తరం తెలుసుకోవాలని మాణిక్యవర ప్రసాద్ గారు కేవలం మాట్లాడటమే కాకుండా ఇటువంటి వ్యక్తులు ఎవరిలో అయితే అటువంటి భావోద్రేకమైన ఆలోచన కలిగిన వ్యక్తులను ప్రోత్సహించడం నిజంగానే చాలా గొప్ప విషయం. నేను కూడా ఆయన నుంచి ఇన్స్పైర్ ఇన్స్పిరేషన్ తప్పనిసరిగా పొందాలి. తప్పనిసరిగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో గుర్రం జాషువా గారి ఏదైతే జయంతి ఉందో తప్పనిసరిగా వాడవాడలు జరగాలి. ప్రభుత్వం ఏదో నామత్కహా చేయడం కాదు, ఈ తరం తెలుసుకోవాల్సిన విషయం ఏ విధంగా అటువంటి గొప్ప వ్యక్తికి ఆ విధంగా అంటే కేవలం చదువు జ్ఞానం ద్వారా ఉన్నత స్థానానికి వస్తుంది అని చెప్పి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కూడా కేవలం రిజర్వేషన్స్ కోసం ఆయన ప్రజల కోసం చెప్పలేదు. ఆయన చెప్పిన అనేక విషయాలు, ఎడ్యుకేట్ అనే విషయాన్ని మాటి మాటికి చెప్పాడు. ఎడ్యుకేట్, యాజిటేట్ అనే విషయాన్ని ఆయన ఎందుకు చెప్పాడంటే మనందరికీ కూడా విముక్తి దేని కారణంగా కలుగుతుందంటే జ్ఞానం జ్ఞానం కారణంగా దక్కుతుంది. ఈ విషయాన్ని నేను ఇప్పుడు చెప్పడం లేదు, నేను చైర్మన్గా అయ్యాను. ఎందుకు అయ్యాను? ఆ యొక్క సభలో ఉండేవాళ్ళు అనేక మంది అగ్రవర్ణాలకు సంబంధించిన వాళ్ళు అయినా కూడా నన్ను కాన్స్టిట్యూషన్ అసెంబ్లీకి చైర్మన్గా చేశారు అంటే నాకు చెప్పిన గొప్ప ఆలోచన ఈ దేశానికి సంబంధించిన అంశాల నుంచి దూరం కాకూడదనే ఒక ప్రయత్నం. మహాత్మా గాంధీ గారిని రాజాజీ వచ్చి చెవులో అడుగుతాడు, అన్న నిన్ను నీ కులం పెట్టి తిట్టాడు, నిన్ను బనియా అన్న వ్యక్తిని నువ్వు ఏ విధంగా ఈ యొక్క రాజ్యాంగ పరిషత్కి చైర్మన్గా చేశావంటే మహాత్మా గాంధీ చెప్తాడట, రాజాజీ నువ్వు నేను ఈ సభలో ఉన్న వాళ్ళందరి యొక్క మేధస్సు కలిపిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి మనం సరితూగం, కనుక అటువంటి జ్ఞానికి ఈ యొక్క పీఠం ఇచ్చాను. నన్ను తిట్టాడు, నన్ను అదన్నాడు ఇదన్నాడు, మా మధ్య అభిప్రాయ కోకొల్లలు ఇప్పటికీ నేను అంగీకరించను, కానీ దానికి తగ్గట్టు తగినట్టు ఉన్న వ్యక్తి తానే అని చెప్పి అక్కడ కూర్చోపెట్టిన తీరు. ఆ విధంగా విషయం, వ్యక్తి, ఆ యొక్క వ్యక్తి యొక్క ఆలోచన తప్పనిసరిగా మనం అనుకున్న తీరాలకి తీసుకెళ్తుంది. అటువంటి వ్యక్తి R D విల్సన్ గారు. కనుక ఆయన్ని ఈ యొక్క అకాడమీకి సరైన వ్యక్తిగా నేను నా అభిప్రాయం. ఎందుకంటే ఆయన గురించి ముందు కలిస్తే ఒకలాగా, ఆయన కథలు చదివితే మీ అభిప్రాయం తప్పనిసరిగా మారుతుంది. ఆయన జీవితంలో జరిగిన అనేక సంఘటనలు చెప్పటం, ఆ విధంగా ఆ సహధర్మచారిణి హైమవతి గారు కూడా ఆయన ఏ విధంగా ప్రోత్సహించారు. ఆ విధంగా ఉద్యోగం వదిలి ఉద్యమాల బాట తిరిగితే ఏమవుతుంది?
కొంప కొల్లేరవుతుంది. అయినా కూడా ఆ విధంగా ప్రోత్సహించిన ఆవిడికి. అలాగే తర్వాత అనేక కమిషనర్గా చేశాడు. చేసిన తర్వాత మా పార్టీకి వచ్చాడు. పార్టీలో కూడా అనేక సార్లు చూసాం. తర్వాత ఆయన కథలు చదివి చదివిన తర్వాత ఆయన ఏంటో అర్థమైంది. మనం అటువంటి గొప్ప వ్యక్తి తప్పనిసరిగా మన భాష కోసం ఒక ఉద్యమాన్ని తీసుకొచ్చే తరుణం తప్పనిసరిగా రావాలి. మనందరికీ కూడా మన భాష పట్ల కూడా చాలా తక్కువ భావన ఉంది. ఎందుకంటే తెలుగు అకాడమీ అనేక అంటే పుస్తకాలు ప్రింట్ చేసింది, అనేక రకాల కార్యక్రమాలు చేసింది. దానివల్ల నిజంగానే మన భాష గొప్పదని భావిస్తామా, లేకపోతే అలనాడు శ్రీకృష్ణదేవరాయలు దేశ భాషను తెలుగు లెస్స అన్నాడు కాబట్టి, లేకపోతే తేనె తేనె తెలుగు తేనెలూరు తెలుగు అని చెప్పి మనం మాట్లాడటం, పద్యాలు చదవటం కారణంగా మన భాష గొప్ప అని అభిప్రాయం కాదు. మన భాష యొక్క అర్థం, దాని యొక్క అంతరార్థం, ఈ భాష యొక్క ఆగమం ఏ విధంగా ఉద్భవించింది అనే విషయం ఈ తరం తెలుసుకోవాలని చెప్పి ఒక తాపత్రయం. ఇవాళ కాదు, నేను పదిహేడు రెండు వేల రెండు వేల పదిహేడు నేను ఎమ్మెల్సీగా గెలిచిన తర్వాత సభలో కూడా మొదటి ఉపన్యాసంలో భాష గురించి చేయడం జరిగింది. మాధ్యమాన్ని రద్దు చేసిన సందర్భంలో కూడా నాకు అవకాశం గంటన్నర సేపు మాట్లాడే అవకాశం నాకు రావటం జరిగింది. అనేక విషయాలు నేను మాట్లాడటం జరిగింది. ఒకటి కాదు, మన భాష గురించి మనం ఏ విధంగా తక్కువ చూస్తున్నామని. మనందరికీ ఇంగ్లీష్లో ఫిలాండ్రోమ్ అని తెలుసు. ఫిలాండ్రోమ్ అంటే అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు మాట్లాడితే. జేమ్స్ జాయిస్ అని చెప్పి ఒక వ్యక్తి ఒక చిన్న అక్షరాన్ని రాశాడు. Able I was er I saw Alba అని చెప్పి ఒక వర్డ్ రాశాడు. అంటే ఫిలాండ్రోమ్ ముందు నుంచి వెనక్కి, వెనక్కి నుంచి ముందు చదివిన ఒకటే అర్థం రావాలి. ఆ విధంగా అక్షరం రాసిన పదిహేడవ శతాబ్దంలో ఆయన రాశాడు. ఆయనే మీరు ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీకి వెళ్తే జేమ్స్ జాయ్సీ యొక్క పెద్ద విగ్రహం ఉంటుంది. ఎందుకంటే ఆయన మొత్తం ఇంగ్లీష్ భాషలో ఈ యొక్క ఫిలాండ్రోమ్ రాయటం కారణంగానే, ఒక భాష ప్రయోగం చేయటం కారణంగా ఆయన విగ్రహం ఆ యొక్క యూనివర్సిటీలో పెట్టడం జరిగింది. ఇంగ్లీష్ యొక్క డిపార్ట్మెంట్ ముందు ఆయన యొక్క విగ్రహం ఉంటుంది. అయితే మన దగ్గరుండే దైవజ్ఞ సూర్య పండితులు అని చెప్పి ఆయన రామకృష్ణ విలోమ కావ్యం అని చెప్పి కావ్యంలో నలభై శ్లోకాలు రాశాడు. ఒక్కొక్క శ్లోకం పైనుంచి కింద వరకు చదివితే రామాయణం, కింద నుంచి పైకి చదివితే భారతం. అంటే ఒక అక్షరాన్ని రాయడానికి, ఒక చిన్న పదం రాయడానికి వ్యక్తికి ఆ విధంగా విగ్రహం కట్టాడంటే, ఈ విధంగా శ్లోకాలు రాసిన వ్యక్తిని మనం ఏం చేయాలి? మన ఎవరికి ఆయన తెలియదు. కొంత సాహిత్యకారులకు తప్ప ఎవరికి కూడా ఆయన తెలియదు. కేవలం ఈ యొక్క ప్రయోగాలు కేవలం అష్టదిగ్గజ కవులు చాలా సరళంగా చేశారంట. ఆ యొక్క శ్లోకాలు మన దగ్గరలో. కానీ ఈ విధంగా చేయడానికి కావలసిన పరిజ్ఞానం, ఆ విధంగా విశ్లేషణ ఏ విధంగా వచ్చింది నిజంగానే మనకు ఎవరికైనా తెలుసు, ఈ తరానికి తెలుసా? తెలియని ఒక పరిస్థితి మనకు ఏర్పడింది. మన భాష ఏ విధంగా ఉద్భవించింది, భారతీయ భాషలని ప్రకృతి నుంచి స్వీకరించబడ్డాయి. అనేక రకాల వాళ్ళు గుర్తించి చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత చాలా మంది దాని గురించి రీసెర్చ్ చేశారు. విజయ్ భాట్కర్ గారు మనకు పరం కంప్యూటర్ ఇచ్చారు. ఆయన కూడా దీనిపైన చేశాడు. చేసి చెప్పాడు, భా భారతీయ భాషలన్నీ కూడా శబ్ద ప్రధానమైన భాషలు అన్నీ కూడా లఘు గురు. ఇదేంటి అంటే Not dash ఏదైతే కంప్యూటర్ వాడతాం ఆ భాష. సో ఇంత గొప్ప భాష ఏదైతే ఉందో దీన్ని ఏ విధంగా మనం అన్వయించుకొని దీనిపైన ఎందుకు పరిశోధన చేయకుండా మనం వదిలేసాం? తప్పనిసరిగా జరుగు మనకన్నా పెద్ద ప్రయత్నం జర్మనీలో జరుగుతుంది, ఇవాళ అమెరికాలో జరుగుతుంది. భారతీయ భాషలన్నీ కూడా ఎంతే గొప్పవి, కానీ మనకి తెలియకుండా అనేక రకాల వాదాలతో, ఏవైతే పాశ్చాత్య సిద్ధాంతాలతో మనం ఏ దారి తప్పి ఏ విధంగా ప్రయాణం చేస్తూ మనవి అనుకున్న అన్ని కూడా చాలా తక్కువని అభిప్రాయం మనలో కలిగించి మన నుంచి వెళ్ళిపోతూ వాళ్ళు మనకి వాళ్ళ భాష అందించి మా ఆజన్మంతం వీళ్ళు మనకి బానిసగా ఉండే విధంగా ఒక భాషని మన పైన రుద్దిన తీరు మనం ఇప్పటికీ కూడా మన జాతి దీని గురించి ఆలోచన చేసి ముందుకు అడుగేయాలని ఒక ప్రయత్నం చేయకపోవటం, ఆ విధంగా మన భాష యొక్క ప్రతి ఆగమం, మన భాష నిజంగానే శబ్ద ప్రధానం అనడానికి యాభై ఆరు అక్షరాలన్నీ ఎక్కడి నుంచి ఉద్భవించాయి? కొన్ని నాసిక ద్వారా, కొన్ని దాంచముల ద్వారా, ఆ విధంగా గొంతులో, గుండెల్లో, ఆ విధంగా కడుపులో ప్రతి అక్షరానికి ఉద్భవ స్థానం ఉంది. ఆ విధంగా ఉద్భవించింది. కనుకనే మన పూర్వీకులు ఏమంటారు, మంత్రాల ద్వారా అనేక రకాల చికిత్స జరుగుతుందన్నారు. మన భాష మనం మాట్లాడితే డెబ్బై రెండు వేల నాడులు కదులుతాయి, ఇది నిజం. మన భాష మాట్లాడితే మనందరి యొక్క ఆరోగ్యం బాగుంటుంది. మన భాష మాట్లాడితే మన ధారణాశక్తి పెరుగుతుంది, మన శాస్త్రీయ దృక్పథం పెరుగుతుంది. మనం కూడా ప్రపంచంలో అన్ని దేశాల కన్నా అగ్రరాజ్యంగా ఉండడానికి కేవలం భాష కారణంగా జరుగుతుందని నేను నమ్ముతున్నాను. కేవలం నేనని కాదు, ఇస్రో సంబంధించిన కస్తూరి రంగన్ గారు మన ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ఏదైతే రాశారో దాంట్లో ముందు మాటే రాయటం జరిగింది. భారతదేశానికి నోబెల్ ప్రైజ్ ఇన్ సైన్సెస్ రాకపోవడానికి ముఖ్య కారణం మనందరికీ తెలుసు. ఎప్పుడు వచ్చింది మనకి last Nobel prize in sciences? పంతొమ్మిది వందల ముప్పై ఆరులో సర్ సివి రామన్ గారికి వచ్చింది. దాని తర్వాత ఏ భారతీయుడికి రాలే. మనం అనుకోవచ్చు అమర్త్య సేన్కి ఆ మధ్య వచ్చింది, మళ్ళీ లిటరేచర్లో వచ్చింది, మిగతా వాటిలో వచ్చింది. కానీ ఏదైతే శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానంలో ఫిజిక్స్ కానీ, కెమిస్ట్రీ కానీ, ఇంకా ఏ మ్యాథమెటిక్స్లో కానీ ఏ భారతీయుడికి రాలేదు. కానీ భారతీయుడికి సంబంధించిన మన అనేక మంది మన ఋషులు పరంపర చెప్తాం, అనేక మంది ప్రపంచాన్ని సృష్టించారనే జ్ఞానాన్ని అందించారు. ఎందుకు రాలేదు? ఎందుకు రాలేదంటే భారతదేశంలో ప్రాథమిక విద్య ఏదైతే ఉందో చిన్నప్పటి నుంచి వాళ్ళకి మాతృభాష నేర్పకపోవటం కారణంగానే. మనందరూ అనుకోవచ్చు తెలుగు మాధ్యమం ఉంది కదా అని, తెలుగు మాధ్యమం ఉంది, కానీ మాధ్యమాన్ని నేర్పించే బడి పంతులు లేడనే విషయం తెలియదు ఎవరికి కూడా. తెలుగు మాధ్యమంలో చదువుకునే ఏ పిల్లడు కూడా ఒక పారాగ్రాఫ్ అక్షరం దోషం లేకుండా రాయగలిగే అవకాశమే లేదు. ఆ అవకాశమే లేని పరిస్థితుల్లో ఏ విధంగా మనం ముందుకెళ్ళగలం? మనకు సంబంధించిన అనేక రకాల విషయాలు, అచ్చులు హల్లులు కానీ, మనకు సంబంధించిన గుణింతాలు కానీ, మన సందులు సమాసాలు కానీ, మన ఛందస్సు కానీ, ఇవన్నీ కూడా ఒకసారి ఆలోచన చేస్తే ప్రతి క్రమంలో ఇంత భాష ఉంది, ఈ భాష నేర్చుకోవడానికి మనిషికి ఎంత పరిజ్ఞానం కావాలి, ఎంత లోతుల్లోకి వెళ్ళాలి, ఎంత లోతులుగా వెళ్తే తప్ప బా ఈ భాష రాచ్చే అవకాశం లేదు. తెలుగు మనం సరళంగా మాట్లాడుతున్నాం కాబట్టి మనకి చులకనైపోతుంది. కానీ ఈ భాష యొక్క ఏదైతే లోతులకు వెళ్తామో దీని యొక్క శాస్త్రీయత మనకు అర్థమవుతుంది. మన భాషలన్నీ కూడా శాస్త్రీయమైన భాషలు. మన నృత్యం దాకా చేశారు, అది శాస్త్రీయమైన నృత్యం. మన సంగీతం శాస్త్రీయమైన, అన్నీ సైంటిఫికే. కనుక ఇంత సైంటిఫిక్ అయిన అంశాన్ని మనం ఎందుకు స్వీకరించలేకపోతున్నాం? మన పిల్లలకు ఎందుకు నేర్పించలేకపోతున్నాం? దాని గురించి మాట్లాడితే అది ఫెనిటిజం అనే మాట ఎందుకు మాట్లాడుతున్నారు? తప్పనిసరిగా దీనిపైన ఆలోచన చేయాలి. ప్రభుత్వాలు తప్పనిసరిగా మారాలి. నేను ఇవాళ కూటమి ప్రభుత్వంలో ఉండి కూడా ఈ విషయాన్ని మాట్లాడుతున్నా. కేంద్రం, రాష్ట్రం ఈ విషయాన్ని గుర్తించింది కాప కాబట్టి ఎన్ఈపిలో ఆరో తరగతి వరకు తప్పనిసరిగా మాతృభాష ఉండాలి అని చెప్పి రాయటం జరిగింది. అది కేవలం ఆదేశికంగానే ఇవ్వటం జరిగింది. నేనైతే కంపల్సరీ చేయాలని చెప్పి అడుగుతున్నాను. కేంద్రీయ విద్యాలయం మన ప్రాంతంలో ఉంటే తెలుగు భాష ఉండదు, మూడు థర్డ్ లాంగ్వేజ్గా పెడతారు. ఎందుకు థర్డ్ లాంగ్వేజ్ ఫస్ట్ లాంగ్వేజ్గా పెట్టే ప్రయత్నం జరగాలి. తమిళనాడులో సాధించుకున్నారు, పక్కన కర్ణాటకలో సాధించుకున్నారు, మన రాష్ట్రంలో కూడా సాధించుకోవాలి. తప్పనిసరిగా అడగాలి, మాట్లాడాలి, దీనికోసం మనం ఉద్యమించాలి. కనుకనే ఈరోజు ఈ వేదికలో అనుకోకుండా అనేక మంది ఉద్యమకారుల యొక్క సంగ్రహం, డొక్కా మాణిక్యవర ప్రసాద్ గారితో పాటు మా వెలగపూడి గోపాలకృష్ణ గారు, వెలగపూడి గోపాలకృష్ణ గారు కూడా ఈ విధమైన ఉద్యమకారుడు. ఇటువంటి వ్యక్తులు ప్రోత్సహించారు. కేవలం ఇతనే కాదు, అనేక మంది మాకు అత్యంత సన్నిహిత వ్యక్తులు కూడా ఆ విధంగా ప్రోత్సహించిన వ్యక్తి. అలాగే కోటేశ్వరరావు గారు గ్రంథాలయ అకాడమీకి సంబంధించిన చైర్మన్గా ఉన్నారు, ఆయన కూడా చేయాలి. గ్రంథాలయాలే దేశాన్ని నిర్మాణం చేసాయి. గ్రంథాలయం లేకపోతే ఏం లేదు. నేను ఏమన్నా నా యొక్క సారథ్యం అని చెప్పి ప్రతి జిల్లా పర్యటనలో తప్పనిసరిగా అక్కడుండే గ్రంథాలయాన్ని వెళ్ళి చూసి వచ్చాను. మా పూర్వీకులు వేటపాలెం, వేటపాలెంలో వంద సంవత్సరాల క్రితం గ్రంథాలయానికి వెళ్తే మనకు ఆశ్చర్యం కలుగుతుంది, అనేక ఆనందం కలుగుతుంది. అలాగే సరస్వతి మన గౌతమి లైబ్రరీకి వెళ్తే అక్కడ ఖురాన్ సంస్కృతంలో రాసింది కనిపెట్టింది. ఒకసారి నేను చూశాను ఎప్పుడు రాశాడని, సుమారు పద్దెనిమిదవ శతాబ్దంలో రాశారు. వచ్చి ఈ దేశంలో రాశారు. నిజంగా రాయాలి, ఖురాన్ని సంస్కృతం చదివి తప్పే ఉంది. అలాగే అనేక మన నేను తంజావూరు సరస్వతి గ్రంథాలయానికి వెళ్ళాను. సుమారు ఐదు వందల సంవత్సరాల క్రితం గ్రంథాలయం, అప్పటి నుంచి గ్రంథాలు ఉన్నాయి, ఇప్పటికీ కూడా అక్కడ గ్రంథాలు ఉన్నాయి. ఆ గ్రంథాలు చూస్తే చాలా ఆశ్చర్యం కలిగింది. ఏం ఆశ్చర్యం కలిగిందంటే మన తెలుగు యొక్క ఒక సపరేట్ ఒక డిపార్ట్మెంట్, దాంట్లోకి వెళ్తే మన యొక్క తాళపత్రాలు కనపడి చాలా ఆనందించాను. అలాగే పక్కనే తమిళ్ చాలా పెద్దగా ఉంది, తమిళ యొక్క తాళపత్రాలు. ఆ తమిళ తాళపత్రాలన్నీ తెలుగులో రాయబడ్డాయనే విషయం మన ఎవరికి తెలియదు. నేను ఆశ్చర్యపోయాను. వెళ్ళి చూస్తే భాష తమిళం, అక్షరం తెలుగు. సో ఈ విధంగా ఎందుకు రాశారంటే మన వాళ్ళు అక్కడ పరిపాలన చేసినప్పుడు ఆ మన భాషను అక్కడ అందరికీ అందించే ప్రయత్నం చేశారు. ఆ విధంగా సుమారు నూట ఇరవై సంవత్సరాలు అక్కడ తెలుగు మాట్లాడేవాడు. కనుక వాళ్ళ తంజావూరులో అనేక గ్రామాల్లో తెలుగు మాట్లాడతారు. ఆ విధంగా ఎవరైతే ముత్తుస్వామి దీక్షితారు కానీ, త్యాగయ్య కానీ వీళ్ళందరూ తెలుగులోనే కృతులు పద్యాలు రాశారు. ఆ విధంగా ఆశ్చర్యం వేసేది, నిజంగానే ఇంత గొప్ప భాషని మనం ఎందుకు ఇంత చూస్తున్నామంటే ఆ యొక్క గ్రంథాలయం తెలుగు ప్రొఫెసర్ కూడా లేడు, పెట్టాల్సిన అవసరం ఉంది. తప్పనిసరిగా అనేక రకాల పనులు చేయాలి. ఆ విధంగా దీన్ని ఒక ఉద్యమ రూపంలో ముందుకు తీసుకెళ్ళడానికి ఒక ఉద్యమకారుడు విల్సన్ గారు రావటం జరిగింది. తప్పనిసరిగా ఉద్యమం జరగాలి. ఏ విధంగా వర్గీకరణ చేసి ఏవైతే జాతుల్లో ఎవరికైతే ఆ యొక్క అవకాశాలు దొరకలేదు, అవకాశాలు కల్పించడానికి ప్రయత్నం మేము పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో వెంకయ్య నాయుడు గారు తీర్మానం చేయడం జరిగింది. ఎస్ఎం శాసన సభలో, శాసన మండలిలో మా నాన్నగారు పివి చలపతిరావు గారు దాని తీర్మానాన్ని అంగీకరించి ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. MRPS అప్పుడు ఏర్పడలేదు, తర్వాత MRPS ఏర్పడింది. ఎంఆర్పిఎస్తో కూడా కలిసి ముందుకెళ్ళాం. ఆ విధంగానే మందకృష్ణ మాదిగ వెంట మేము ఉంటామని చెప్పి, ఆయన వెనకుంటామని చెప్పి స్వయంగా మా నేత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చెప్పిన తీరు ఆ విధంగా ఇవాళ వర్గీకరణ ఇక్కడ సాక్షీభూతం అయిందంటే దానికి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి కారణం ఆయన. అలాగే మన డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఆ మధ్య ఆయన నుడి నది అనే కార్యక్రమం చేశారు రెండు రోజుల పాటు రాజమండ్రిలో. చాలా ఆనందించాను. ఈ మధ్య కలిసినప్పుడు కూడా చెప్పాను, మనం తప్పనిసరిగా మళ్ళీ స్టార్ట్ చేయాలి, ఆ నడి నుడిలో మనం మాట్లాడిన అంశాలను కూడా మర్చిపోకుండా ముందుకు తీసుకెళ్ళాలని తప్పనిసరిగా చేయాలని చెప్పి అన్నాడు. ఆ విధంగానే మొన్న తెలుగు భాషా దినోత్సవం రోజు కూడా అందరూ కూడా వేదిక పైన పెద్దలు, ముఖ్యమంత్రి గారు మాట్లాడారు. కనుక తప్పనిసరిగా ఏ అంశాలైతే మనకున్నాయో, ఏవైతే మూలభూతమైన అంశాలు ఉన్నాయో వాటి పట్ల మన దృక్పథం మార్చుకోవాలి, మనం చూసే దృష్టికోణం తప్పనిసరిగా మార్చుకోవాలి. ఆ విధంగా మన మాతృభాష పట్ల మనకు కూడా దృక్పథం మారాలి, ఆ విధంగా ఆలోచన చేయాలి. అనేక మంది కవులు, అనేక మంది రచయితలు, అనేక మంది కాదు, ఈ ప్రాంతంలో విజయవాడలో పుట్టిన విశ్వనాథ సత్యనారాయణ గారికి సంబంధించి నేను నా యొక్క పట్ ఏదైతే ప్రమాణ స్వీకార కార్యక్రమానికి వెళ్ళాలి అంటే మా కార్యకర్తలు అడిగాను, మనం విశ్వనాథ సత్యనారాయణ గారికి దండేసి ప్రారంభించాలి, ఎందుకు విజయవాడ కాబట్టి అని. మా వాళ్ళు అన్నారు, ఆయన ఎవరు అని అడిగారు. ఆయన దానికన్నా ఇంకా దారుణమైన అంశం ఇంకోటి లేదు. తర్వాత ఎక్కడుందన్నా అని అడిగారు. రెండో దారుణమైన అంశం అంటే ఈ ప్రాంతానికి కాదు మన భాషకి శిఖరాగ్రాన నిలిపే ఒక ప్రయత్నం చేసి మన భాష పైన దాడులు జరిగితే నిలబడిన వ్యక్తి. చాలామంది ఆయన ఫలానా కులం కాబట్టి దాన్ని ముందుకు తీసుకెళ్ళటం ఎందుకు, కులం కాదు, అసలు కులమే లేదు. కులాన్ని నాకు గురజాడ అప్పారావు గారు మనందరికీ కూడా ఎంచి చూసిన మనుజులందరూ రెండు కులములు, మంచి చెడులని రెండు కులములు, మంచి అన్నది మాల అయితే మాల నేను అవుతాను అని చెప్పి గురజాడ అప్పారావు గారు మన స్ఫూర్తి. మంచి చెడులే రెండే కులాలు, దానికి మించి ఇంకేం లేవు. కులాలు అనేవి ఈ దేశానికి ఎవరైతే బయటి నుంచి వచ్చారో వాళ్ళు ఈ దేశంలో దాన్ని తీసుకొచ్చి తిరుగుతోటి ఆ విధంగా కుల విభజన చేశారు. మీరు కానీ గెజెట్ కానీ చూస్తే ఆ విధంగా చేయడం జరిగింది. మన దగ్గర కేవలం వర్ణాలే ఉన్నాయి, మన యొక్క సంస్కృతిలో కానీ ఆ విధంగా ఉన్నాయి. వర్ణాలపైన కూడా మనకి అభిప్రాయ భేదాలు ఉండవు తప్పనిసరి, కానీ ఆ వర్ణ వ్యవస్థ ఏ విధంగా వచ్చింది అనే విషయం తప్పనిసరిగా చూడాలి. కులాన్ని ద్వారా కులతత్వాన్ని రెచ్చగొట్టి ఏ విధంగా ఒక ప్రయత్నం జరిగిందో మనం తెలియ కూడా దాంట్లోనే ఆ యొక్క సుడిగాడిలో వెళ్ళిపోవడం, ఇవి కూడా సమాజానికి తప్పనిసరిగా మారాలి అని ఒక పరిస్థితి. ఆ విధంగా మనం ఏవైతే అనుకున్న అన్ని అంశాల పట్ల మనం ఆలోచన చేసి ముందుకెళ్లే విధంగా ఇవాళ R D విల్సన్ గారి నేతృత్వంలో తెలుగు అకాడమీ అనేది ఒక చిన్న ప్రారంభం. తెలుగు అకాడమీ సంబంధించి నాకు కూడా చాలా అనేక అభిప్రాయాలు ఉన్నాయి. దాంట్లో ముఖ్యంగా మొదటి ఈ యొక్క పేరు, మనం భాష గురించి మాట్లాడుతున్నాం, అకాడమీ ఎక్కడి నుంచి వచ్చింది? సో ఆ విధంగా విల్సన్ గారిని నేను కోరేది, అలాగే రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధులు కోరేది తప్పనిసరిగా మనం జీవో తీసుకురావాలి. అనేక పేర్లు మార్చాం. తెలుగు అకాడమీ, అకాడమీకి తెలుగు అర్థం ఏంటి?
సంస్థ అనొచ్చు, పాఠశాల, పీఠము. పీఠము సరైనదని నా అభిప్రాయం. తప్పనిసరిగా చర్చించి మనకి అకాడమీని తీసి పీఠంతోనే మన తెలుగు యొక్క ఆ యొక్క అంశం మనం ప్రారంభించాలి, ఆ విధంగా ప్రారంభించాలని. అలాగే అనేక పుస్తకాలు పుస్తకాలు ఇప్పుడు ప్రింట్ చేయడానికి అవకాశం లేదు, ఎందుకంటే వాచకాలు ఇంకా లేవు. మాధ్యమం లేకపోతే వాచకం లేదు, వాచకం లేకపోతే మన భాష యొక్క వికాసం లేదు. కనుక వాచకాలు పరిస్థితి ఏంటి? ఆ మధ్య నాకు మలేషియా నుంచి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అక్కడ తెలుగు పాఠశాల మూసారు. ఆ పాఠశాల చూసి చాలా ఆనందంగా, చాలా పెద్ద పాఠశాల మలేషియాలో తెలుగు పాఠశాల. వాళ్ళు ఇక్కడికి ఎందుకు వచ్చారంటే మాకు వాచకాలు ఇవ్వండి, మా పిల్లలకి నేర్పించడానికి లేవు, రీప్రింట్ చేయకుండా అయిపోయింది. నైంటీ ఫోర్లో స్కూల్ క్లోజ్ అయిపోతే మన తెలుగు వాళ్ళందరూ కలిసి మళ్ళీ నిర్మాణం చేసి ముందుకు తీసుకెళ్ళాలనుకోండి. లేకపోతే ఎవరు అంటే మన ప్రాంతానికి అమెరికా సంబంధించిన మన కూచిపూడి ఆనంద్ గారి ఆధ్వర్యంలో ఆయన పుస్తకాలు ప్రింట్ చేస్తే ఆ పుస్తకాలు ఆ యొక్క పాఠశాల ప్రారంభిస్తే మన వెంకయ్య నాయుడు గారు వైస్ ప్రెసిడెంట్గా అక్కడికి వెళ్ళటం, ఆ పిల్లల్ని కలిసి వాళ్ళకి నేర్పించే తీరు చాలా ఆనందం కలిగింది. తప్పనిసరిగా మన ప్రాంతంలో కూడా పక్క ప్రాంతంలో ఇంకా తెలుగు మాధ్యమం ఉంది, ఒరిస్సాలో తెలుగు మాధ్యమం ఉంది, తమిళనాడులో ఉంది, కర్ణాటకలో ఉంది. వాళ్ళకి వాచకాలు కావాలి, ఇవ్వాలి, మనం అక్కడ దాన్ని నిలబెట్టాలి, ఆ ప్రభుత్వాలకి చెప్పాలి. మన రాష్ట్రంలో గుంటూరులో కూడా తమిళ్ ఉంది, మా దగ్గర ఒరియా మీడియం ఉంది. మాధ్యమాలు అనేవి రద్దు చేయడం ద్వారా ఏం చేస్తున్నారంటే నువ్వు జాతిని సర్వనాశనం చేస్తున్నావు, పోటు వేస్తున్నావు. కనుక ఆ విధంగా వాచకాలు తప్పనిసరిగా రావాలి. పక్క రాష్ట్రాలు, మిగతా విదేశాల్లో ఉన్న వాళ్ళు కూడా మనమే ఇవ్వాలి, ఈ నేల ఇవ్వాలి. ఆ విధంగా జరగాలి కృషి. మనకు కూడా మనం కూడా మారాలి. ఎందుకు మారాలంటే తెలుగు యొక్క ప్రాచీన హోదా తీసుకురావడంలో ఎవరు కృషి చేశారు? మన ఎవరు కృషి చేయలేదు. మన ప్రాంతం అవతల తమిళనాడు ఉండే తెలుగు అభిమానులందరూ కలిసి సుప్రీంకోర్టులో డబ్బులు వెచ్చించి ఆ విధంగా తీర్పు వచ్చి మనకి ఒక క్లాసికల్ లాంగ్వేజ్ స్టేటస్ తీసుకురావడం జరిగింది. కనుక ఈసారి మారాలి, బయట నుంచి కాకుండా ఇక్కడి నుంచి తెలుగు నేల నుంచి ప్రారంభం కావాలి. ఏదైతే తెలుగు భాష అవసరాలని అకాడమీ ద్వారా తీరాలి అని చెప్పి ఆధునిక విజ్ఞానాన్ని కూడా ఉపయోగించి గుడ్ రీడ్స్ పుస్తకాలు వచ్చాయి. తప్పనిసరిగా డిజిటల్ లైజ్ అన్ని రకాల పుస్తకాలు చేసి అందరికీ అందించే ప్రయత్నం కూడా తప్పనిసరిగా జరగాలి. ఆ విధంగా ఈ యొక్క ఉద్యమంలో మనందరం కూడా కలవాలి, నడవాలి. ఆ విధంగానే మనం మన జాతి, మన సంస్కృతి మనం కాపాడుకోగలుగుతాం. ఆ విధంగా ముందుకెళ్ళాలని చెప్పి నాకు ఈరోజు చాలా సంతోషం. అనేక మంది మా పార్టీ నాయకులు పార్థసారథి గారు కానీ, దిలీప్ గారు కానీ, మా జయప్రకాష్ గాని, అలాగే ముఖ్యంగా ఈయనతో నడుస్తూ నన్ను కూడా నడిపిస్తున్న మా మిత్రుడు రమేష్ నాయుడు గారు, అలాగే అనేక మంది ఎవరైతే వేదిక పైన ఉన్నారో అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, వేదిక ముందున్న సాహిత్యకారులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మనందరం కలిసి ఆ విధంగా ఆలోచన చేసి అడుగులు వేద్దామని తెలుసుకుంటూ అందరికీ నమస్కారం. భారత్ మాతాకి జై, తెలుగు తల్లి.